హాయ్ అండి. చాలామంది ఫ్రిల్స్ అనేవి తక్కువగా క్లాత్ ఉన్నప్పుడు మనకి ఏదైతే మనకి ఒక పాదం ఉంటుంది కదా, దాన్ని గ్యాదరింగ్ ఫుట్ అంటారు, దాంతో పెడతారు. దానివల్ల ఏంటంటే తక్కువ క్లాత్లో కూడా ఫ్రిల్స్ అనేవి పెట్టేయచ్చు. కానీ దానివల్ల మనకి క్లాత్ ఎక్కువ ఉన్నప్పుడు వేస్ట్ అవుతుంది అనమాట. అదేవిధంగా మనకి క్లాత్ ఎక్కువ ఉండి ఫ్రిల్స్ ఎక్కువ కావాలి అనుకుంటే ఫార్ములాతోటి పెడతారు. అదేమీ లేకుండా మన దగ్గర మరీ అంత తక్కువ క్లాత్ లేదు అలా అని చెప్పేసి మరీ ఎక్కువ లేనప్పుడు మన హ్యాండ్తోనే పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. నేను దీన్ని స్టిచ్ చేస్తున్నాను లాంగ్ ఫ్రాక్ కోసం. అయితే మీకు ఈ టిప్ అనేది బాగా ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి నేనైతే ఇప్పుడు షూట్ చేశాను అనమాట. వెంటనే కెమెరా పెట్టేసి షూట్ చేస్తున్నాను. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. నాకు అంత ఎక్కువ క్లాత్ లేదండి. అలా అని చెప్పేసి మనకి పాదం పెట్టామనుకోండి, గ్యాదరింగ్ ఫుట్ అని పెట్టామనుకోండి, మరీ తక్కువ కుచ్చులు వస్తే అంతగా ఫినిషింగ్ కూడా బాగోదు. అలా అని చెప్పేసి పెద్ద పెద్ద కుచ్చులు పెట్టే అంతగా ఈ లుక్ అయితే ఉండదన్నమాట. పెద్దగా పెట్టినా కూడా పెద్దగా లుక్ అనేది రాదు. సో ఎలా పెట్టాలో అలాగే పెట్టాలి ఈ లాంగ్ ఫ్రాక్కి. అందుకని చెప్పేసి నేను ఏం చేశానంటే ముందు అటు ఇటు పీకో చేసేసాను. పీకో చేసిన తర్వాత మన పీకో అయితే ఎతుందో రైట్ ఫింగర్ తోటి, ఈ రైట్ ఫింగర్ చూపిస్తున్నాం కదా, ఆ రైట్ ఫింగర్ తోటి లైట్కి లాగా ఇలా టచ్ అవుతా వెళ్ళాలన్నమాట. పాదం వైపుకి తొయ్యాలి, వన్ వన్ ఇంచ్ గ్యాప్ తోటి పాదం వైపుకి ఇలాగా తోసుకుంటూ వెళ్ళాలి. అలా తొయ్యటం వల్ల మనకి తక్కువ క్లాత్తోనే, మరి ఎక్కువ క్లాత్ కాకుండానే మంచి ఫినిషింగ్ తోటి మనకి ఫ్రిల్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇంత మంచి ఫినిషింగ్ అనేది గ్యాదరింగ్ ఫుడ్ తోటి రావడం అనేది కొంచెం కష్టమే. అలా అని చెప్పేసి ఫార్ములా వాడినా కూడా ఏం ప్రయోజనం ఉండదండి. నేను చెప్పిన ఈ టిప్స్తో కనుక ఒక్కసారి కుట్టి చూడండి, మీ లాంగ్ ఫ్రాక్ అనేది మరింత అందంగా తయారవుతుంది. ఈ వీడియో అనేది నేను మన టైలరింగ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. Kumari tailoring channel vlogs ఛానల్లో చాలామంది అడుగుతున్నారు లాంగ్ ఫ్రాక్ చూడడం చూపించమని. ఫ్రిల్స్ కోసం అయితే ఒక చిన్న టిప్గా ఉంటుంది మీకు అని చెప్పేసి వీడియో అనేది పోస్ట్ చేశాను. చూసారు ఎంత బాగా వచ్చేసిందో. కుచ్చులు కుచ్చులు కింద మనకి ఏదో ఒక పాదం పెట్టినట్టే వచ్చింది కదా, అలా వస్తుందండి. చూడండి దూరం నుంచి మరి చూపిస్తాను. ఇవన్నీ కూడా చాలా చాలా తక్కువ క్లాత్ ఉందండి. ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ మనకి క్లాత్తోనే ఫ్రిల్స్ వచ్చేటట్టు మంచి అందమైన ఫ్రాక్ అయితే మీకు పోస్ట్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ ఫ్రిల్స్ ఎలా పెట్టుకోవాలో చూపించాను కదా. మీకు ఎంతైనా క్లాత్ ఉండనివ్వండి, ఎలాగైనా ఉండనివ్వండి, మంచి ఫ్యాషన్గా ఉండాలి అనుకుంటే మాత్రం ఫ్రిల్స్ అనేవి ఇలాగే ఉండాలి. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే దీన్ని లాంగ్ ఫ్రాక్కి కింద అడుగు భాగంలో, అంటే మనకి గేరా ఉంటుంది కదా, అక్కడ జాయిన్ చేస్తాను. చాలా బాగుంటుందండి ఫ్రాక్ అనేది. నేను కటింగ్ స్టిచ్చింగ్ కూడా పెడతాను ఫ్యూచర్లోనే. ఇప్పుడు వరకు అయితే నేను ఇది పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను జాయిన్ చేస్తాను చూడండి. జాయిన్ చేయడానికి ఇంకో ఆల్రెడీ నేను ఒకటి జాయిన్ చేస్తాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట జాయిన్ చేస్తే. చూసారు ఎంత బాగుందో. ఆల్రెడీ ఒకదానికి జాయిన్ చేశాను బ్యాక్ పార్ట్కి, ఇది ఫ్రంట్ పార్ట్ అనుకుంటా. ఇప్పుడు నేను ఎలా కుట్టుకుంటూ వెళ్తానో చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. నేను ఆల్రెడీ కింద చిన్న ఫోల్డింగ్ అయితే చేసేసాను, మన వైపుకి ఫోల్డింగ్ చేశాను అనమాట, సీదా వైపుకి. అలా ఫోల్డ్ చేయడం వల్ల అడుగునున్న పీసులు పీసులు కింద రావన్నమాట అడుగు భాగంలో. సో దీన్ని కవర్ చేసుకుంటూ నేను ఇలా మెల్లగా కుట్టుకుంటూ వెళ్తున్నాను. చూడండి నేను ఎలాగైతే కుడుతున్నానో మీరు కూడా అలాగే కుట్టండి. ఫ్రిల్స్ మాత్రం మెయిన్ వచ్చేసి ఫ్రిల్స్ అలాగే పెట్టుకోండి. ఫ్రిల్స్ పెట్టిన తర్వాత ఆ ఫ్రిల్స్ అనేవి పాదంలోకి వెళ్లకుండా ఇలా నీట్గా సర్దుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే అంబ్రెల్లా ఫ్రాక్కి ఫైవ్ హండ్రెడ్, ఫ్రిల్స్ ఫ్రాక్కి సిక్స్ హండ్రెడ్ తీసుకోండి. మనకి టైం ఎక్కువ పడుతుందండి, వన్ డే పట్టే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఒక్కొక్కసారి. కరెక్ట్గా రావాలి కదా ఫ్రిల్స్ అనేవి, అందుకుని. సో ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఇలా అన్నమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి ఎలా వచ్చిందో. ఇదంతా ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం కూడా చూడండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే, చాలా అందంగా ఉంటుంది తక్కువ క్లాత్తోనే. మళ్ళీ మనం గ్యాదరింగ్ ఫుట్ పెట్టామనుకోండి మరీ ఇంత రాకపోవచ్చు, కానీ చేతితో పెట్టడం వల్ల మనకి చాలా బాగా అందం అనేది వస్తుంది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మొత్తానికి లాస్ట్ వరకు నాకైతే కరెక్ట్గా వచ్చేసిందండి, ఎక్కువ తక్కువ రాలేదు. ఇలా మొత్తం కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూడండి ఎలాగైతే స్టిచ్ వేస్తున్నానో అలాగా. ఈ లాంగ్ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ చూపిస్తాను. ఇలా నీట్గా ఇక్కడెక్కడా కూడా లోపలికి వెళ్లకుండా పెట్టుకోవాలి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత బాగా అయిపోయిందో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.